అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు. వారు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. మరి సింహరాశి వారికి ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు, వీరి నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి దేవతారాధన, ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాల్సి ఉంటుంది, వీరి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వీరికి కలిసి వచ్చే రంగాలు ఏవి, ఏ ఏ రంగాల్లో వీరు బాగా రాణిస్తారు, ఈ వివరాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 4 పాదాలు, ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశికి చెందిన వారవుతారు. సింహరాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించడం వీరి స్వభావం కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని అనుకుంటారు. వీరు అందరికన్నా తెలివైన వారమని గట్టిగా నమ్ముతారు. సింహరాశి వారికి డబ్బు, అధికారం, ఆస్తిపాస్తులు వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత వాల్యుబుల్ కావు. కానీ సింహరాశి వారు కీర్తి దాహంతో ఉంటారు. ప్రచారకాంక్షకు ఎక్కువగా లొంగిపోతారు. సింహరాశి వారికి రవి, కుజ, గురు, రాహు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్ మర్చిపోలేని సహాయాలు వీరు చేస్తారు. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు సింహరాశి వారు. విదేశీ వ్యవహారాలు బాగా లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు ఈ యొక్క సింహరాశి వారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా బాగా లాభాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఎంతటి పనినైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి యొక్క సొంతమని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. సింహరాశి వారు జన్మించిన వారు అంటే ఈ రాశి యందు జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు ఎక్కువగా కలిసిపోతారు, బాగా మింగిల్ అయిపోతారు. ఎక్కువ కాన్ఫిడెన్స్ అనేది వీరిలో ఉంటుంది. అలాగే ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత అంటే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తుంటారు సింహరాశి వారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా, నేర్పులుగా మంచి పేరును గడిస్తారు. సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టాన్ని మిగిలిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు సింహరాశి వారు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల మీకున్న స్పష్టమైన అవగాహన మీకు ఎంతో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ మీ తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ కూడా ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు సింహరాశి వారు. వీరికి ఏ పని అప్పగించినా చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో సింహరాశి వారికి చాలా బాగా తెలుసు. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే కూడా తాము చాలా గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎన్నడూ ఓటమిని అస్సలు అంగీకరించరు. అంటే ఓటమిని వీరు అస్సలు జీర్ణించుకోలేరు, యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికి ఇష్టపడతారు సింహరాశి వారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఆవేశం వీరికి చాలా నష్టాన్ని కలిగిస్తుంది. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు సింహరాశి వారు. ఇతరుల బాధ్యతను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతుంటారు. కాబట్టి మీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉందని అంటున్నారు శాస్త్ర పండితులు. సింహరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంట్రోల్లో ఉంచుకోవాలని మీకు సలహా ఇస్తున్నారు. తన కోపమే తన శత్రువు అనే సామెత మీకు బాగా సూటబుల్గా ఉంటుంది. కాబట్టి కోపాన్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి. సింహరాశి వారి యొక్క విచిత్రమైన, చాలా చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువలన ఎదుటి వారిని తప్పులు పట్టడం, న్యాయము పేరుతో ఇతరుల్ని నిందిస్తూ గిల్లి కచ్చాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు అస్సలు క్షమిస్తారు అని అనుకుంటారు గాని వీరు క్షమించనే క్షమించరు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. కాబట్టి ఆర్థికంగా ఖచ్చితంగా వీరు ప్రాఫిట్స్ని గెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీకు ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా చెబుతున్నాం, మీ గుండె చల్లుమంటుందని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఆ శత్రువు ఎవరంటే మీ సంతానం. మీరు వింటుంది అక్షర సత్యం. అవును, మీ కడుపున పుట్టిన బిడ్డే మీకు భద్ర శత్రువు అవుతుంది. దీంతో మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆత్మీయులే మీకు వెన్నుపోటు పొడుస్తారు. మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు. ఇంటా బయట మీకు వాల్యూ లేకుండా చేస్తారు. మీ యొక్క సుఖ సంతోషాల పాలు పంచుకున్న మీ ఆత్మీయులు మీ కష్ట సమయాల్లో మాత్రం అస్సలు ఎవ్వరు మీకు సపోర్టుగా తోడుగా ఉండరు. మిమ్మల్ని ఒంటరి చేసి నట్టేట ముంచేసి వెళ్ళిపోతారు. మీరు అందరూ ఉన్నా కూడా చివరికి ఎవరూ లేని ఏకాకిగా, అంటే ఎవరూ లేని వారిగా ఒంటరిగా మిగిలిపోతారు. కానీ మీరు కుంగిపోకుండా ధైర్యంగా ఉండండి, మీకంతా మంచి జరుగుతుంది. మరి వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, శత్రుబాధ పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు సమస్య నుంచి బయటపడాలన్నా మీ ఇష్టదైవాన్ని మనసులో బాగా ప్రార్థించుకోవడంతో పాటుగా సింహరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అవ్వండి. అవేంటో ఒకసారి చూసేద్దాం. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. సింహరాశి వారికి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఎటువంటి ఆటంకం ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. సింహరాశి వారికి మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం ధరించి, అంటే రాగి నాణెం తగిలించి ధరించడం మీకు చాలా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని స్టార్ట్ చేసే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతుంది. అంటే ఏవైనా స్వీట్స్ తినెళ్తే ఆ పని ఖచ్చితంగా సక్సెస్ మీరు ఆ విషయంలో ఖచ్చితంగా మీరు చూస్తారు. వీరికి ఈ యొక్క సింహరాశి వారికి నారింజ, ఎరుపు, ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు విజయం చేకూరుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని అదేవిధంగా పూజించడం వల్ల, దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే సింహరాశి వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరుని సమర్పించండి. ఇలా ఈ పరిహారాలు కొన్ని చేసి చూడండి, మీకు అంత మేలే జరుగుతుంది.
మరి సింహరాశి వారికి ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు? వారి నుంచి బయటపడాలంటే ఎటువంటి దేవతారాధన, ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాల్సి ఉంటుంది? మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంది? మీకు ఏ ఏ రంగాలు బాగా కలిసి వస్తాయి? ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీది సింహరాశి అయ్యుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.